ఎవరు కూర్చున్నారు?
హరీష్ సారు నేను.
ఓ సూపర్. ఆ రోజు నాకు ఏం చేయాలి? ఆ రోజు ఏమో పూజ ఉండే కదా సార్ నాకు.
మీ పక్కన ఉన్న హరీష్ సార్ ఈయన కాదు, చేయించింది ఈయన, చేస్తుంది ఆయన.
ఓ ఇద్దరు హరీష్లే కదా.
ఇద్దరు
గారు వారు ఇంకా రాలేదు. సరే, అలాగే భవసార్ క్షత్రియ సమాజ్ జిల్లా అధ్యక్షులు శ్రీ చంద్రకాంత్ బర్డే గారు, సెక్రటరీ వారు అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మనమందరము దేవుని ప్రాంగణంలో ఉన్నా కూడా మనందరి మధ్యలోని ఆ అమ్మవారి స్వరూపం దేవుని యొక్క అనుగ్రహం మన ఉండాలని కోరుకుంటూ మనమందరము గాయత్రి మంత్రంతో ఈ ప్రోగ్రాన్ని మొదలు పెడతాము. అందరు నిల్చొని గాయత్రి మంత్రాన్ని మూడు సార్లు
ఓం భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. భూ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
కనిపించి మనలో నడియాడే ఒక స్వరూపం అంటే గోమాత. అటువంటి గోమాత యొక్క
ఒక మన దేవాలయాన్ని రక్షించడానికి అలా దేవకన్యలు ఉంటారు. అలాగే ప్రతి ఇంటికి ఇప్పుడు వినాయకుడికి వాహనం ఎలక వాహనం ఉంటుంది, అలాగే శివుడికి నంది వాహనం ఉంటుంది. మరి మన గోవులను రక్షించడానికి ఎవరు ఉండాలి? కనుక అలాగే గోవు వల్ల వచ్చేటువంటి